నేను ఒకటే అంటున్నా, మీరు చిమ్మిన విషం ఏంటి అసలు? జగన్ గారు తన ఫోటోతో పాస్ పుస్తకం ఇచ్చాడంటారు, రాళ్ల మీద జగన్ బొమ్మ వేశారని చెప్పి మీరు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. రాళ్ల మీద అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎవడో నాలాంటి వాడు పక్కన చెప్పాడు, అసలు ఎందుకు వచ్చింది అసలు రాళ్ల మీద బొమ్మ, లేకపోతే కొత్త రాయి ఎందుకు వచ్చింది? భూ సర్వే విధానం పంతొమ్మిది వందల ముప్పై రెండు తర్వాత మళ్ళీ సర్వే జరగలేదు, రీసెటిల్మెంట్ జరగలేదు. అదే రికార్డుల్ని ఇవాళ దాకా మనం మార్చుకుంటా అదే దాన్ని కొనసాగిస్తూ వెళ్తున్నాం, అదే రికార్డులను కొనసాగిస్తూ వెళ్తున్నాం కదా. మీరు వచ్చిన తర్వాత మీ గవర్నమెంట్లో ఒకటి పెట్టారు, ఏమని? Dynamic adangal correction, dynamic adangal sub division, dynamic adangal sub division అని పెట్టారు. ఎంత రోత, ఎంత బూత్ అది. డైనమిక్గా అడంగల్ సబ్ డివిజన్ అవటం అనేది సర్వేయర్తో సంబంధం లేకుండా, సర్వేయర్ సర్వేయర్ రిపోర్ట్ లేకుండా డైనమిక్గా అడంగల్ సబ్ డివిజన్ అవటం అనేది ఎంత బూత్ అసలు. ఎంత తలకాయలు పట్టుకున్నారు జనం అసలు. రైతాంగం చచ్చారు, రెవెన్యూ వాళ్ళు చచ్చారు మీ పైత్యానికి, అనాలోచితంగా మీరు తీసుకొచ్చినటువంటి మార్పులకి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? పాత పాత రీసెటిల్మెంట్ ప్రకారం, పాత రీసెటిల్మెంట్ నైన్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో చేసినటువంటి రీసెటిల్మెంట్ ప్రకారం, సర్వే ప్రకారం ఎవడన్నా రాయి పీకితే మళ్ళీ సర్వేయర్ వచ్చి ఎక్కడి నుంచో కండప్రాయి ఎక్కడన్నా ఉంటే ఆ సర్వే రికార్డు మూలానికి ఆ ఊరికో ఆ రెవెన్యూ గ్రామానికి ఎక్కడో కండప్రాయి ఉంటే ఆ కండప్రాయి దగ్గర నుంచి కొలుచుకుంటా మొత్తం ఊరంతా కొలిచి వస్తే కానీ మళ్ళీ వీళ్ళ పొలం ఎక్కడో ఆ సర్వే నెంబర్ హద్దులు ఎక్కడో తెలియని పరిస్థితి. దాన్ని మార్చాలని భూతగాదాలనేంటి? చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి లాంటాడో, చంద్రబాబు గారు లాంటాడో గబాలను ఒక రాయి పీకేస్తే తెల్లారేపటికి పొలం గట్టు జరుపుకుంటే రైతుకు దిక్కులేని పరిస్థితి. ఇవాళ దానికోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేశాడు. ఏ పరిస్థితుల్లో రైతు ఇబ్బంది పడకూడదు, భూ యజమాని ఇబ్బంది పడకూడదు, సర్వే నెంబర్ ఎక్కడైతే అక్కడ చికాకు అంటే ఏ ఇబ్బంది లేకుండా సెల్ ఫోన్ తీసుకెళ్తే సర్వే నెంబర్ తెలియాలి. రేఖాంశాలు అక్షాంశాల ఆధారంగా అంటే లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ఆధారంగా భూ సరిహద్దులు మార్క్ చేయాలి. అది ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియ.